సాగునీటి కోసం రైతులు రోడ్డెక్కారు. వెంటనే సాగునీటిని విడుదల చేసి పంటలను కాపాడాలి అంటూ డిమాండ్ చేశారు. రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్లో అనంతగిరి పెద్దలింగాపూర్ గ్రామ రైతులు ఆందోళనకు దిగారు. పంట పొలాలకు సాగునీటిని విడుదల చేయాలంటూ ధర్నా నిర్వహించారు. అనంతగిరి రిజర్వేర్ ద్వారా లీకేజీ వాటర్ మరియు గేట్ వాటర్ ద్వారా ఇదివరకు రైతులకు నీటిని వదలడంతో పంటలు సాగు చేయడం జరిగిందని, ఇప్పుడు చూస్తే గత పదిహేను రోజుల నుంచి నీరు పంట పొలాలకు రాకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయన్నారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి చొరవ తీసుకుని రైతులకు న్యాయం చేయాలని కోరారు.
మాకు అన్నపూర్ణ రిజర్వాయర్ కింద పొలాలు ఉన్నాయి సార్. మా పొలాలన్నీ ఎండిపోతున్నాయి. మాకు డ్యాంలకు నీళ్ళు ఇడవాలి. పెట్టుబడి పెట్టుకున్నాం, ఎకరానికి ఇరవై వేలు ముప్పై వేలు పెట్టుబడి అయింది. మాకు నీళ్ళ సాయం చేయాలి. మా డ్యాంలకు వెంటనే నీళ్లు ఇవ్వాలి. మా ఎమ్మెల్యే వెంటనే స్పందించాలి, నీళ్ళు ఇవ్వాలి మా డ్యాంలకు.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుంచి ఇప్పుడు గత మూడు మూడు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్న నీళ్లు టూ పాయింట్ ఫైవ్ సెంటీ మీటర్ల నీళ్లను హరీష్ రావు తీసుకుపోయి ఇక్కడ రైతులను ఇబ్బంది చేస్తాడు. ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యేనేమో ఇక్కడ రావడం లేదు, స్పందించడం లేదు. ఆయన హైదరాబాద్లోనే కూర్చుంటుండు తప్ప ఇక్కడ రైతుల సమస్యలు పట్టించుకునే లే పాపాన పోలేదు. కాబట్టి ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది. ఇప్పుడే సీఎం గారి దగ్గర మాట తీసుకొని మూడు టీఎంసీల నీళ్లు వెంటనే విడుదల చేయాలి. విడుదల చేస్తే ఇక్కడ ఉన్న రెండు గ్రామాల రైతులు ఇలా ఎండిపోయి ఒక దగ్గర దగ్గర ఐదు వందల ఎకరాల నీళ్లు ఎండిపో పొలాలు ఎండిపోతున్నాయి. అన్నింటికి స్పందించి వెంటనే ఎంఆర్ఓ గారు వచ్చి ఇప్పుడు మాకు అయ్యేదాకా మేము లేవము. ఎంఆర్ఓ మాట ఇవ్వాలి. ఎంఆర్ఓ మాట ఇస్తేనే మేము ఇక్కడి నుంచి లేస్తాం. కాబట్టి దయచేసి ఎంఐ ఎమ్మెల్యే గారు మీరు హైదరాబాద్ నుండి ప్రోగ్రాములు చేసుడు కాదు, మీకు సీఎం ఎంత దగ్గర ఉండడో మాకు తెలుసు, కానీ మీరు ఎంత దగ్గర ఉండడో మాకు తెలుసు, కానీ మీరు ఎందుకు పట్టించుకుంటలేరో మాకు అర్థమైతలేదు.